Hi friends, welcome to Pavithraskitchen. Today మనం చేసుకోబోయే రెసిపీ పీతల పులుసు అండి. క్రాబ్స్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఎమ్మీగా చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసింటే కమెంట్ చేయండి. నేను చెప్పిన కొలతలతో పక్కా టేస్ట్ నాకు ఎలా వచ్చిందో మీకు కూడా అలానే వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీతో చేస్తున్నానండి. హాఫ్ కేజీ పీతలు ముందుగా క్లీన్ చేసుకొని పెద్దగా ఉంటే ఇలా మధ్యలో కట్ చేసుకొని లెగ్స్ అన్నీ ఉంటాయి కదండి, వాటిని అన్నిటి సపరేట్ చేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా క్లీన్గా సాల్ట్ వేసి ఒకసారి నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా ఇందులో మసాలా రెడీ చేసుకుందాం. నేను 10 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి హాఫ్ కేజీకి. అలాగే పెద్ద సైజ్ 2 ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నానండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఇంత ముక్క చెక్క, అలాగే 3 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా. ఇంతేనండి. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్గా కాదు, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా బరకగా, అంటే కొద్దిగా మరీ అంత ఫైన్ గ్రైండ్ అయిపోకూడదు, అలాగని గ్రైండ్ అవ్వకుండా ఉండకూడదు, అలా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకోండి. ఆవాలు జీరా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. అలాగే నేను ఇక్కడ 2 టొమాటోస్ని, పెద్ద సైజులో 2 టొమాటోస్ అండి. నేను ఇక్కడ హాఫ్ కేజీకి మాత్రమే వేస్తున్నాను. మీకు పులుసు ఎక్కువగా కావాలంటే ఈ ప్రాసెస్లో చేయండి. మీకు పులుసు ఏమో అంత ఎక్కువ అవసరం లేదు అంటే పెద్ద సైజులో 1 టొమాటో గ్రైండ్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 2 టొమాటోస్ గ్రైండ్ చేసి వేస్తున్నానండి. ఆనియన్ పేస్ట్ టొమాటో బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం ఎగ్జాక్ట్గా నాకైతే 15 మినిట్స్ పట్టిందండి మొత్తం కుక్ అయిపోవడానికి కూడా. నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా ఎగ్జాక్ట్గా సేమ్ టేస్ట్ సేమ్ టైం కూడా సరిపోతుంది. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి నేను ఇక్కడ హాఫ్ కేజీ క్రాబ్స్కి 1.5 స్పూన్ కారం వేస్తున్నానండి. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. పచ్చివాసన పోయేలా మీరు కావాలంటే ఇక్కడ half tea glass water add చేసుకోవచ్చు, మరీ డ్రైగా అయిపోయింటే. అది లిడ్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. ఆ లోపు చింతపండు, పెద్ద నిమ్మపండు ఉంటుంది కదండి, నిమ్మపండు సైజ్ చింతపండు నానపెట్టుకోండి. చూడండి, నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మసాలా అంతా బాగా వేగిపోయింది. చూడండి, మసాలా అంతా బాగా వేగిపోయింది. అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి క్రాబ్స్, ఆ క్రాబ్స్ని వేసుకోండి. ఆ క్రాబ్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
మనం ఫ్రై చేసుకున్న మసాలాలో బాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే క్రాబ్స్కి అంతా మసాలా పడితేనే లోపల వరకు మసాలా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాబ్స్, మీకు ఒక డౌట్ రావచ్చండి, క్రాబ్స్ చాలా పైన గట్టిగా ఉంటుంది కదా, లేయర్ ఎలా కుక్ అవుతాయండి. ఒకవైపు గట్టిగా ఉంటుందండి, మరొక వైపు చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనం బ్రేక్ చేసాం కదండి వాటిని, అందుకని మసాలా లోపల వరకు వెళ్ళి చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేను 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. క్రాబ్స్ని లిడ్ పెట్టుకొని ఒక 3 మినిట్స్ అలా వదిలేయండి. 3 మినిట్స్ తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ముందుగా పక్కన చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జు తీసి ఇందులోకి యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. సాల్ట్ అనేది స్టార్టింగ్లోనే వేసేయకండి, నేను చెప్తాను చూడండి, ఈ టైంలో వేసుకోండి సాల్ట్. బాగా మిక్స్ చేస్తూ పులుసులో కూడా ఈ క్రాబ్ అనేది ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇందులోకి నేను సాల్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. హాఫ్ కేజీకి ఈ సాల్ట్ సరిపోతుంది. నేను చూపించిన కారం వేసుకోండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా నేను చూపించిన కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, బాగా మిక్స్ చేసుకొని పులుసులో కూడా బాగా క్రాబ్ అనేది ఉడకాలండి. ఉడికిన తర్వాత మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, 5 మినిట్స్ కుక్ చేశాం కదా, తర్వాత నేను ఒక 2 మినిట్స్ అలా వదిలేసాను. క్రాబ్ ఇక్కడ కుక్ అవుతుంది చూడండి పులుసులో. క్రాబ్ అనేది పులుసులో కుక్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీ. క్రాబ్లో నుంచి ఆ వాటర్ అంతా బయట వచ్చి చాలా బాగుంటుంది టేస్టీగా కర్రీ. ఈ టైంలో మీరు బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ ఒకవేళ తక్కువైతే అడ్జస్ట్ చేసుకొని మీకు పులుసు ఎంత కావాలనుకుంటున్నారో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే క్రాబ్స్ ఉన్నాయి చూడండి, క్రాబ్స్ ఫుల్ అయ్యే వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, క్రాబ్స్ ఫుల్ అవుతున్నాయి. మరీ అంత వాటర్ అంటే సరిపోతుందండి, కుక్ అయ్యేసరికి పర్ఫెక్ట్గా చిక్కబడిపోతుంది. బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని నేను దీన్ని ఒక 5 మినిట్స్ కుక్ చేశానండి. 5 to 10 minutes, మొత్తం ప్రాసెస్ 15 మినిట్స్లో అయిపోతుందండి. మీకు ఎలా తెలుస్తుంది అంటే చిక్కబడిపోతుందండి కర్రీ అనేది. మనం ఇప్పుడు ఎక్కువ వాటర్ వాటర్గా ఉంది కదండి, ఒక 3 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి. అలా నేను ఇక్కడ 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా చిక్కబడిపోయింది. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను. చూడండి, కర్రీ అనేది ఈవెన్ చిక్కబడిపోయింది. ఇంత థిక్నెస్ ఉన్నప్పుడు దించేసుకోండి, ఎందుకంటే చల్లారేసరికి ఇంకా కొద్దిగా థిక్నెస్ అనేది యాడ్ అవుతుంది. క్రాబ్స్ కర్రీలో పులుసు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, వేడి వేడి క్రాబ్స్ కర్రీ రెడీ. ఇంకా దించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.
మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీరు ఎలానే ట్రై చేసింటారు, ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా నేను చూపించిన కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to Pavithra's Kitchen. Once check out the our channel Pavithra's Kitchen. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం like, share and comment to Pavithra's Kitchen. మీకు ఏదైనా కర్రీ స్పెషల్గా కావాలంటే ఒకసారి కమెంట్ చేయండి. వేడి వేడి క్రాబ్స్ కర్రీ రెడీ.